హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఊర్లకి ఓట్లకి వెళ్ళినప్పుడు అనమాట, కట్టెల పొయ్యి మీద అయితే జుట్టు కోడి అంటారు కదా, జుట్టు కోడి అయితే మా తోటి కోడలు చేసిందనమాట. చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి. వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వలేదు, అండ్ నార్మల్గా ఇప్పుడు మీకు కొంచెం అర్థం కావాలని చెప్పి అయితే నేను మాట్లాడుతున్నాను. న్యాచురల్గా ఎలా ఉన్నదో అలాగే పెట్టినాను. కట్టెల పొయ్యి కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఎట్లుంది, చుట్టుపక్కల ఎట్లుంది అవన్నీ అయితే ఏం చూడకండి. కర్రీ ఎలా చేస్తుంది అనేది మాత్రం చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఇంట్లోనే గ్యాస్ పొయ్యి మీద వండుకుంటాం కదా, అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడైనా ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తినండి, చాలా బాగుంటుంది.
పచ్చారు పోసే
పోసేసి. వేసినా ఉంది.
బలం పెట్ట మాట పెట్టి అల్లం నీళ్ళు.
ఏం కాదు, ఏం కాదు, ఉంది.
ఆ?
ఆకు
వేయాలి.
వేస్తే మరి మంచిగా ఉడుకుతుంది, అది మంచిగా మాడిపోదు. ఏనా ఏనా Manisha వేయద్దల్లా అలానే వేయాలి.
ఇల్లు వేయాలా? ఇల్లు వేయాలా Manisha?
ఏంటిది?
ఇప్పుడు వేయాలా అది?
మెంతం కూరనా? అందులోనే.
ఇప్పుడు వేయాలా?
ఆ,
ఇప్పుడే వేయాలి. ఎర్ర అయితే మనకి ఏది కొడుతుంది,
అంత చేదేముండదు,
టేస్ట్ ఉంటుంది కూర మంచి.
కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటది అంతే.
మన కూరలు కూడా వేసుకోవచ్చు, అందరు వేసుకోవాలనుకుంటారు. చాలా పక్కకు పని.
ఆహా, ఇవి ఉండని. ఇది మంచిగా వేయినాక.
తానే పెట్టిన మంచం మీద ఉంటుంది.
నాది తమ్ముని తాగిలా?
అగోది మమ్మీని కాడ అగోది.
నాది.
మాడిపోలే, మంట స్పీడ్ పెట్టి రాలు.
అయ్యో చెప్తుంది.
నేను వచ్చే లోపల ఏం ఆడలే, అది గిన్నె మాడింది అంతే.
అలా అల్లం ఏనా ఇక?
ఉమ్.
పత్తి చాలా బాగానే.
ఇది అంతే వస్తుంది, అంతే వస్తుంది.
పొద్దు రెండు నిమిషాలు ఉంటుంది. పన్నెండు అయిపోతుంది.
ఏమో.
లోడు బలకృష్ణ ఎందుకు దూరం పెట్టు. ఎందుకు గుడు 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 ఏ గుడ్డు గుడ్డు ఏ ఇది బాగుంటుంది బాగుంటుంది. ముందుగా కాదు,
ఆయనకేం నాకు పిల్లలు వద్దాయా
ఇది ఇది బాగుంటుంది, మెత్త ఉంటుంది, మెత్త.
గుండెకాయ
తిను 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 తిను. ఏ మెత్త ఉంటుందా? ఏ తిను.
వద్దా సువర్ణ నాకు
అన్నం తింటాను ఆయన, అన్నం తిను, అన్నం
నిన్న అన్నం లేదు లేదు ఏ దక్కింది రాబోదు
తింటావా? తినలేదంట. అమ్మ చెప్తుంది, నువ్వేం తినక చెప్తుంది.
నాతో నిన్న అన్నం.
Manisha Manisha అన్నం తిని ఇంకా మందు తాగుతున్నాను. మనిషి చెప్తుంది అన్నం తినే ఓ అమ్మ ఏమన్నా
వేస్తున్నా చెప్పు.
ఉమ్.
కొనుక్కు అన్నది కొనుక్కు అన్నది హారాటంలో
పిన్ని అక్కడ వీడియో ఒకసారి.
తీస్తా తీస్తా ఇది.
కొనుక్కు అన్నది.
అది.
ఇగో ఎవరైనా ఎవరు చెప్పు
ఉప్పు లేదు, కారం.
ఉమ్.
అన్నది
పసుపు పారేస్తాను, పసుపు వస్తుంది ఉంది. పారేదేనా?
ఎవరైనా ఎన్టీఆర్ అన్నం పెట్టినా అమ్మా వెంక Manisha.
ఇదే పడు, ఇదే పడు.
కక్కట్టు. పడుకో.
ఇంకో అక్క చూడు, వేస్తున్నా.
ఇప్పుడే సజర నాకు టమాటాలు వేసాయో వేయలేదు ఇంకా.
ఇప్పుడు వేస్తున్నా, ఇప్పుడు వేస్తా కానీ ఇంకో వెయ్యనా?
ఇంకేసారు
ఇదంతేనా?
మూడు పుక్కలు మూడు పుక్కలు అలాగే.
చాలులే, మళ్ళీ ఎక్కువ.
ఇంకోసారి అలాగే, ఇంకోసారి అలాగే. ఇంకా తాగద్దాం. ఒక బుక్క తాగ, ఏం కాదు, మనకు తాగాలి తింటారు.
మసాలా వేసి ఎసరు పోస్తాయి, నూనె పోస్తా, నీళ్ళు పోస్తా.
అందులో వచ్చిందా?
రాలే.
ఎట్లయినా అనిల్ బ్రో అమ్మ నన్ను ఇలా కూర్చోబెట్టి
దేవరకొండ పోయిండంట.
ఈ కళ్ళు నిజంగా చెప్తున్నా, మీకు మైండ్ పనిచేయదు.
చాలా మనిషి మొత్తం అయినా ప్యాకెట్.
ఎయ్యి, ఏం కాదు, అది ఒకటి చాలు.
నిజంగా మీకు ఏ మనసులే అమ్మ మీరు. ఛీ, ఇంత కళ్ళు పెట్టుకొని పెట్టుకొని ఇట్లా ఉంటారు మీరు?
అమావాస్య ఇరవై తారీఖు ఉంది. ఓయమ్మ, ఏంది నిప్పు.
అయితే మైండ్ పనిచేయదు. మంచిగా వండుకొని తినరు అంటే ఎవరు తినరు. ఎంతసేపున సాంబారమా ఆమె
ఇది పోస్తున్నా, మంచినీళ్ళేనా ఇది?
అయ్
ఆ,
నువ్వు వండుకొని ఇద్దరం పడుతుంది ఆడపిల్ల ఇంకా.
చాలా మంచి
చాలులే చాలు, కలపకు.
ఏం మనసులే మీరు ఆడపిల్లలా మగపిల్లలా?
మూత వేస్తా.
నువ్వైతే బుక్క తినయ్యా వేసుకొస్తా.
ఎవరు? ఏ
ఆ, ఏం కాదు, ఎట్లయినా ఏం కాదు. కట్టెల పొయ్యి మీద మంచిగానే అవుతుంది ఎట్లా చేసినా.
ఉప్పు వేద్దాం కొంచెం అంత. ఉప్పు చూస్తావా? వేద్దాము
ఉప్పు బూరలు తక్కువ వేయదు.
ఉడకొచ్చు ఆల్రెడీ, ఇంకా అది దించేసి ఇంకా.
ఉప్పు వేయాలి ఇలా బూరలు తక్కువ చూడు.
చూడనా?
చూడు,
నేను పోతున్నా
ఒకటి పడైపోయినా ఎట్లా దగ్గర వస్తుంది.
బీరు తీసుకున్నా అని అని అది అది కళ్ళు బీరుందిరా.
అంటే
సునీలు,
బీరే కదా.
అరే నీకు
ఏం లేక నువ్వు మూసుకొని ఒక నీకు రాత్రి తాగిన బీరు అంత ఇంకా బీరు అంటే ఇంకా నీకు ఏమో రాత్రి తాగింది నేను, నువ్వు తాగింది
నువ్వు సూర్యుల కాడ ఉంది మనకు వాళ్ళు ఇచ్చారు
ఎవడు
నాని నాని,
ఉంది మనది.
వాడు పిల్లలు పంపిరా మీకు ఎందుకు వాళ్ళు బుద్ధి పీకి ఏమి ఉండదు.
పిల్లలు తింటారు అన్నీ అన్నీ పెట్టుకొని.
అయిపోయింది కూర రెడీ. ఏనా ఇప్పుడు నీకు?
దించేసేయి ఇంకా.
ఇంకా దింపు.